అలాగే వేదికను అలంకరించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గిరిజమ్మ గారు, మరి ఎంత ఇందాక చెప్పింది మనులు, మహిళా మనులు అని అక్కయ్య. మమ్మల్ని మగవాళ్ళని మనులు అనరు, ఆడవాళ్ళనే మనులు అంటే వజ్ర వైడూర్యాలు మణికాంతులు అందరూ మీరే. మరి వేదిక మీద ఉన్నటువంటి నా తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మామూలుగా మా నా పెనుగొండ నియోజకవర్గంలో కూడా ఎంపీపీలు, జెడ్పీటీసీలు మహిళా మనులు ఉన్నారు. కానీ ఇంత చక్కగా మాట్లాడే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని చూస్తుంటే ఆనందం కలుగుతుంది. దీనికి మరి ఇందాకే వెంకట్రామరెడ్డి అని అడిగా అన్నని అడిగా, అన్న చాలా మంచి వాళ్ళని మరి ఎంపిక చేశారు, ఆ మంచితనం మంచి పేరు మీకు ఎల్లవేళలా ఉంటుందని మరి గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారికి మరొక్కసారి మీ అందరి తరఫున కూడా నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా సర్పంచ్ ఎంపీపీలు నేను ఫోన్లు చేస్తున్న సర్పంచ్లు ఎంపీపీలు ఎంపీటీసీలకు ఫోన్లు చేస్తే వాళ్ళ భర్తలు ఎత్తుతున్నారు ఫోన్లో. పేరేమో కుల్లాయమ్మ, నారాయణమ్మ, గౌసియా ఇట్లా పేర్లు ఉంటాయి కానీ మొగళ్ళు ఫోన్లు ఎత్తినారు కొన్ని. కానీ ఈ నియోజకవర్గంలో మరి ఇంత చక్కటి వాతావరణంలో ఇంత చక్కటి మహిళా మనులు మరి వారి వాక్చాతుర్యంతో మిమ్మల్ని అందరినీ కూడా ఇందాక ఆకట్టుకున్నారు. మరి మరొక్కసారి వైవీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు అన్నీ తెలిసిన విషయాలే అయినా కానీ నేను కూడా రెండు ముక్కలు మాట్లాడాలి. మొట్టమొదటిగా జగనన్న ఆదేశాల ప్రకారం మీ అందరి ఆశీర్వాదం కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను ప్రస్తుతం పెనుగొండ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉంటూ మరి రాబోయే ఎన్నికల్లో అనంతపురం జిల్లా, Anantapuram parliament Y S R Congress party M P అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కోసం, మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని ఈ సందర్భంగా మొట్టమొదటిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మనం గమనించాల్సింది రెండేనక్కయ్య, నాడు నేడు. నాడంటే చంద్రబాబు టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలా ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ అందరు కూడా మీ అందరి జీవితాల్లో ఏమి మంచి జరిగింది, మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి ఈ రోజు అనేది ఒకసారి ఆలోచన చేయమంటున్నా. ప్రతి విషయంలో కూడా మరి మొట్టమొదటిగా తీసుకుంటే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి మరి రెండు వేల పంతొమ్మిది మే వరకు మీరెవరైతే మీ గ్రూపుల్లో అప్పులు ఉన్నారో ఆ గ్రూపులో ఉన్నటువంటి అప్పును నాలుగు దఫాల్లో మీకు చెల్లిస్తానని మాట ఇచ్చినాడు జగనన్న పాదయాత్రలో. మరి ఆ మాట నెరవేర్చినాడా లేదా కయా? గట్టిగా నెరవేర్చినాడు. మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఇట్లా రెండేళ్ళు ఊపుకుంటూ వచ్చినాడు కదా కయ్యా. మరి రెండేళ్ళు ఊపుకుంటూ వచ్చి మళ్ళీ ఇట్లా అన్నాడు, ఇట్లా ఇట్లా అంటే డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ అన్నాడు. అయినాయా? కాల. బ్యాంకుల్లో ఉన్న బంగారం మీ ఇంటికి రావాలంటే బాబు కోటేయాలా అన్నాడు. ఏమైపో చెప్తారని ముసలోడు చాలా అనుభవజ్ఞుడంట, చాలా మేధావంట, పాపము మా బంగారం అంతా తెచ్చిస్తాడని బ్యాంకుల్లో ఉండేది మీ భర్తలు వచ్చి చెప్పి ఇడిపిద్దాము పంట వచ్చిందంటే కూడా ఒప్పుకోలే. ఉన్ని మా బాబు వస్తాడు ఇడిపిస్తారు అంటే ఏం చేశా, బ్యాంకుల్లో నుంచి నోటీసులు వచ్చా, మీ భర్తలేమో ఏంది ఎట్లా చేస్తారు మీరు, ఆ చంద్రబాబు ఆ తొన్నని నమ్ముకొని నా బట్ట ఇట్లా చేశా అని మీరు తింటారే, వాళ్ళు తిట్టరే, వాళ్ళు మిమ్మల్ని కూడా తిట్టరే. మీ బంగారు ఇంటికి రాలే, డ్వాక్రా రుణాలు మాఫీ కాలే. మీకు రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు పావులా వడ్డీ వచ్చేది, సున్నా వడ్డీ వచ్చేది. దానికంతా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో వస్తానే గుండు సున్నా చుట్టేసి డ్వాక్రా సంఘాలకి ఆ పావులా వడ్డీ సున్నా వడ్డీతో ఎంతైతే లబ్ధి చేకూరుతుందో అది మాత్రమే మీకు కొంత కొంచెం అకౌంట్లోకి వేసా. సరేలే ఇంకేం చేస్తాం, ఓటేసినాము, నా వాడు తాడు తెంచుకొని మళ్ళా ఓటు.
గొంతు పోయింది, మరి నన్ను ఏం చేయమంటారు మీరు? గట్టిగా సప్పు కూర్చున్నారు. బాగా మాట్లాడదామంటే మాట్లాడదానికి గొంతు పోయింది. అయినా మాట్లాడాలని తప్పదు. ఏం తల్లి, ఏమా ఇక్కడ ఎవడో ఇక్కడ పడ్డారు దావా.
ఏయ్ కొంచెం ఉండండమ్మా. అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా వేదిక మీద ఉన్న నాయకులకు, వేదిక ముందున్న మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఎన్నికల్లో యాభై వేల ఓట్ల మెజార్టీతో నన్ను ఆశీర్వదించి మరి ఈరోజు మీ ముందు శాసనసభ్యుగా నిలబెట్టిన నా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు, మిత్రులకు, బంధువులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అమ్మా తల్లి, మేము ఐదేళ్ళు ఏమేం చేయాలని చేసేసాం. మొత్తము మేము చెప్పినవన్నీ కూడా తూచా తప్పుకోకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు చేసినాడా లేదా? చేసినాడు కదా. కాబట్టి మీకు ఒకటే చెప్తా ఉన్నాను, నా గొంతు కూడా సరిగ్లేదు, నేను రెండే రెండు మాట్లాడుతాను. ఆ రెండు మాటలకు సమాధానం చెప్పండి, మీరు ఇంకా బయలుదేరొచ్చు. ఏం తల్లి, ఇక్కడ మనం గమనించాల్సింది మంచి చెడు, మంచోళ్ళు ఎవరు చెడోళ్ళు ఎవరు అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలని మీకోసం తపన తపన పడుతున్న మాట వాస్తవం కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి ఇచ్చిన వచ్చిన అక్క చెల్లెమ్మలే నిదర్శనం. మేము మంచి చేసినాం కాబట్టి, మా నాయకుడు మనందరికీ మేలు చేసినాడు కాబట్టి, మన కుటుంబానికి న్యాయం చేయడం జరిగింది కాబట్టి ఈ రోజు వేలాదిగా పిలిచిన వెంటనే ఇక్కడికి తరలి వచ్చినారంటే అది ఖచ్చితంగా మీకు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న నమ్మకం, మరి మీ ఎమ్మెల్యే పైన ఉన్న విశ్వాసం. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, త్వరలోనే మళ్ళా నక్కల గుంపు బయలుదేరింది. మనందరినీ మోసం చేసేదానికి మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలా. ఇక్కడ ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో చివరి ఆసరా మీటింగ్ మీ అందరినీ మళ్ళా కలిసాలంటే నెక్స్ట్ మళ్ళా మీరు నన్ను ఎమ్మెల్యేగా చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గుంతకల్ నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ముఖ్యం మరి మంత్రి ఎమ్మెల్యే అవుతాడో ఆ పార్టీనే మళ్ళా అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని మర్చిపోతండి. కాబట్టి నేను రెండు విషయాలు, ఒకటి చంద్రబాబు గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నోటు నోరు విప్పితే అబద్ధము, చెప్పేది అబద్ధము, చెప్పింది చేసేది లేదు, సచ్చేది లేదు. ఆ వెధవ గురించి మాట్లాడేది కూడా వేస్ట్. ఇకపోతే ఆయన కొడుకు పప్పుగాడు, పప్పన్నం తినేదానికి కూడా పనికిరాడు. ఇంట్లో పప్పన్నం కలిపి ముద్ద పెట్టి వాళ్ళప్ప నోట్లో దొరికితే కూడా లేదు లేదు నాకు నాకు పప్పు వద్దు ఉత్తానమే కావాలనేవాడు వాడు. అట్లా పప్పుగాడు ఆయన కొడుకు లోకేష్. ఇక నడుములు లేని పవన్ కళ్యాణ్, వానికి నడుములే లేవు. ఎప్పుడైనా చక్కగా నిలబడి మాట్లాడింటే ఒట్టు. ఎప్పుడు కూడా మైక్ పట్టుకుంటేనే ఇట్లా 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 అంటాడు, డాన్స్ చేశాడు. ఏమిటంటే వాడు డాన్సులు చేసేవాడు రంగు పూసుకొని డబ్బులు ఇస్తే మరి యాక్షన్ చేసేవాడు వాడు. చంద్రబాబు నాయుడు సూట్ కేసు ఇచ్చినాడు, ఇప్పుడు ఊరికే నడుము ఊపుతాడు ఇట్లా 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 ఇట్లా. ఇట్లా నాయుడులంతా వచ్చి మనల్ని ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఖాళీ కోటు కూడా ఉద్దుపడ్డు, వీడు పాతాళానికి తొక్కుతాడంట. అరే పాతాళం ఎక్కడుందో తెలుసా నీకు? ఆల్రెడీ నిన్ను ఓసారి తొక్కేశారు. రెండు సీట్లు నిలబడితే రెండు సీట్లు ఓడిపోయినా సిగ్గులేదా నీకు? ఇంకా మళ్ళా మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి నీ కథ చూస్తారంట. ఏంది నువ్వు చూసేది నీ కథ? మా అక్క చెల్లెలు చెల్లెమ్మలు చూపిస్తారు. రేపొద్దున నువ్వు కూడా ఆడోళ్ళు పెట్టుకుని అట్లా ఇట్ల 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 ఇట్లా అంటుంటావు. నీ ఎంటికలు ఉండేటట్టు కొడతారు మా అక్క చెల్లెమ్మలు. కొడతారా లేదా? మళ్ళీ ఈసారి అమ్మా వెనకలు ఉండే వాళ్ళకి చేతులు లేవా? చేతులు ఎత్తండి. ఇంకా మళ్ళా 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 ఆరు నెలలకి మళ్ళా కలిసేది, మళ్ళా మిమ్మల్ని కలిసేది ఆరు నెలలకి, మళ్ళా మీటింగ్ పెట్టేది ఆరు నెలలకి, మళ్ళా మీకు పరమాన్నం పెట్టేది ఆరు నెలలకి. ఎంత గట్టిగా అరుస్తుంటే గొంతు పైన కూడా మీరేమో ఊ అంటారు ఊపిరి. గొంతు గట్టిగా అంటే నాకు నాకంటే బాగా వెనకలుండేవాళ్ళు. సరే తల్లి, ఇంకా ఎక్కువ మాట్లాడేదానికి నాకు ఓపిక లేదు, ఉండే చెప్తాను. మొత్తంతో మొత్తం. కానీ జగన్మోహన్ రెడ్డి జీవ జీవమున్న దేవుడు మనకు సాయం చేశాడు. ఆయన రుణాన్ని పెట్టుకోవద్దండి. ఈసారి మళ్ళా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చి గెలిపించాలా, మా అన్నను ఎంపీ చేయాలా, మరి అదే విధంగా నన్ను ఎమ్మెల్యే చేయాలా. సరే, ప్రతిసారి రెండు చేతులు ఎత్తుతుండ్రి, ఒకటి నాకి, ఒకటి జగన్మోహన్ రెడ్డికి. ఈ గొంతు లేని మీసాలు ఎత్తుతున్నప్పుడు ఏమెత్తరా ఈసారి జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డికి ఒకటి. ఎనకలున్నాడమ్మా, వెనకల వెనకల. ఇంకోటి రెండు చేతుల ఎత్తల్లా. ఈసారి మూడో మూడో ఓటు తెలుసా? ఫ్యాన్కి. గిర్రా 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 మళ్ళా నన్ను గెలిపిస్తారు కదా. ఈడ గెలిస్తేనే మన పార్టీ వస్తుంది, ఇది గుర్తు పెట్టుకోండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, అక్క చెల్లెమ్మలారా, మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉంటుంది, ఉండా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, మిమ్మల్ని వేడుకుంటూ, మా అన్నని నన్ను పెద్ద మెజార్టీతో గెలిపియాలా. పోయినసారి యాభై వేల ఓట్లతో గెలిపించారు, ఈసారి ఏ లేచి లేయండి, లేచి ఇట్లా లక్ష.
Why not one nine? ఇంతకుముందు యాభై వేలు ఇచ్చిన మెజార్టీ లక్ష మెజార్టీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పండమ్మా.
ఓకే తల్లి, ఇంకా పోయి పరమాన్నం ఆడుకోకండి. పరమాన్నం
ఇప్పుడు ఆసరా మెగా చెక్కును ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతోంది. దయచేసి అందరూ భోజన కార్య ఇక్కడ మెగా చెక్కు
వారంలో ఈ వారం పడతాయి, ఈ వారము ఈ వారం పడతాయి. ఓకే తల్లి, అమ్మ మళ్ళా గెలిచి మళ్ళా పెద్ద పండుగ చేస్తాం. ఈసారి వచ్చినప్పుడు కోడి పలావ్. నెక్స్ట్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి
ఇప్పుడు ఆపుతాంలే, ఆపుతాం. మూడు ఏళ్ళు మూడు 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 పవన్ ఒకటి ఒకటే ఒకటి వేయండి, ఒకటి తీసుకున్నాను. ఉండాలా లబ్ధిదారు?
అంటే రిజిస్ట్రేషన్ జరిగినటువంటి లబ్ధిదారులకు హక్కు పత్రాలను ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతోంది.